ఈ రోజే magha amavasya. ఎవరైతే magha amavasya కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి జీవితంలో అన్నానికి, నీటికి, గుడ్డకి లోటు ఉండదు. అదృష్టవంతులు మాత్రమే ఈ కథ వింటారు. magha amavasya రోజు ప్రతి ఒక్కరూ ఈ కథను వినాలి. ఏ కథ వింటే అష్టదరిద్రాలు పోయి సుఖాలు కలుగుతాయో ఆ కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ మనకు భక్తి, శ్రద్ధ, నమ్మకాన్ని పెంపొందించే గొప్ప సందేశాన్ని అందిస్తుంది. ఇప్పుడు కుబేరుడు మరియు పేద బ్రాహ్మణుని కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి సంతానం లేదు, సంపద కూడా లేదు. రోజువారీ పనులు చేసుకుంటూ దినసరి భిక్షాటనతో గడిపేవాడు. కాని అతనికి భగవంతుని మీద అపారమైన భక్తి. పేదరికంలోనూ ఎన్ని కష్టాల్లోనా నిత్యం పూజా పునస్కారాలు, తర్పణాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు మాఘమాసంలోని amavasya రోజున తన పితృదేవతల తర్పణం కోసం గ్రామ శివారులో ఉన్న నదికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి నువ్వులతో తర్పణం చేశాడు. తనకు ఉన్నదంతా తిలలు, కొద్దిపాటి అన్నం. వాటిని పితృదేవతలకు సమర్పించి మిగిలిన వాటితో తన ఆకలిని సరిపెట్టుకున్నాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడికి కలలో అతని పితృదేవతలు ప్రత్యక్షమై ఇలా అన్నారు: బిడ్డా, నీవు magha amavasya రోజున మాకు తిల తర్పణం చేసి ఎంతో ఆనందాన్ని కలిగించావు. మేము దీర్ఘకాలంగా ప్రేతలోకంలో బాధపడుతున్నాం. నీ తర్పణ పుణ్యఫలంతో మేము స్వర్గలోకానికి చేరాం. నీవు ధనసంపదలతో తులతూగుతావు. నీ జీవితంలో నీవు సకల ఐశ్వర్యవంతుడవుతావు. ధనధాన్య సమృద్ధితో వృద్ధి చెందుతావు అని చెప్పారు. బ్రాహ్మణుడు ఆ కలను చూసి ఎంతో ఆనందపడి మరుసటి రోజు అదే విశ్వాసంతో మరలా తర్పణాలు వదిలాడు. ఆ బ్రాహ్మణుడి గ్రామ సమీపంలో ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ధనాధిపతిగా కుబేరుడు నివసించేవాడు. కుబేరుడు దేవతలలో ధనానికి అధిపతి అయినా అతనికి ఏదో వెలితి అనిపించేది. నా వద్ద ఎన్నెన్నో నిధులు ఉన్నా నాకు పితృదేవతల ఆశీస్సులు సంపూర్ణంగా లేవు. ఒక బ్రాహ్మణుడు తిల తర్పణం చేసి తన వంశాన్ని స్వర్గానికి చేర్చాడట. నేను కూడా అలాంటి పుణ్యకార్యం చేయాలి అని అనుకున్నాడు. కుబేరుడు తన సేవకులను పంపించి ఆ బ్రాహ్మణుని ఇంటికి పిలిపించాడు. బ్రాహ్మణుడికి మర్యాదతో ఆహ్వానం పలికాడు. మహానుభావ, నీవు చేసిన తర్పణం వలన నీ పితృదేవతలు మోక్షాన్ని పొందారట. నీ పుణ్యఫలాన్ని విని నేను కూడా magha amavasya రోజున నీతో కలిసి తర్పణం చేయాలనుకుంటున్నాను.
నీవు మా వద్ద ఉండి ఈ కార్యాన్ని నడిపించాలి అని అడిగాడు. ఆ మాట విని బ్రాహ్మణుడు చాలా ఆనందించాడు. magha amavasya రోజున కుబేరుడు, బ్రాహ్మణుడు కలిసి గంగానదీ తీరం వద్ద మహాపితృతర్పణం నిర్వహించారు. బ్రాహ్మణుడు మంత్రోచ్చారణ చేయగా కుబేరుడు తిలాలు, బంగారం, ధాన్యాలు, గోదానం, వస్త్రాలు విరివిగా దానం చేశాడు. పితృదేవతలకు తర్పణం చేశాడు. ఆ తర్పణ సమయంలో గగన మార్గంలో పితృగణాలు ప్రక్కపక్కన ప్రత్యక్షమయ్యి ఆశీర్వదించి ఇలా అన్నారు. కుబేర మహారాజా, నీవు magha amavasya రోజున చేసిన ఈ తర్పణ దానాలు కారణంగా నీ నిధులపై ఎల్లప్పుడూ శుభ ఆశీస్సులు ఉంటాయి. నీ వంశం సంతోషంతో సకల సంపదలతో ఆనందంగా ఉంటుందని ఆశీర్వదిస్తున్నాము అని పలికెను. ఆ రోజు నుండి కుబేరుడికి మరింత ఐశ్వర్యం కలిగింది. అతని నిధులు మరింత పెరిగాయి. ఆ బ్రాహ్మణుడు కూడా తన పేదరికాన్ని వదిలి కుబేరుని ఆశీస్సులతో మంచి స్థితికి చేరుకున్నాడు. కుబేరుడు ఆ బ్రాహ్మణుడికి ఓ భూభాగాన్ని దానం చేసి అందులో ఒక గుడి నిర్మింపజేసి ప్రతి magha amavasya నాడు తర్పణం, అన్నదానం చేయిస్తూ ఉండేవాడు. magha amavasya రోజున తర్పణం, తిలదానం చేయడం వలన పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. ఐశ్వర్యానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ధనానికి కూడా పితృపూజ అవసరం. ధనవంతులు దానం చేసి పేదలను ఆదరించాలి. పేదలు వారికి ఉన్న అంతలో చేసే చిన్న పూజలు కూడా ఎంతో ఫలప్రదం కావచ్చు. మాఘమాసంలో amavasya రోజున తిలతర్పణం దానం చేయండి. పితృదేవతల ఆశీస్సులతో సకల ఐశ్వర్యాలు మీ చుట్టూ తిరుగుతాయి. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. ఈరోజు ఈ కథను వింటే మీ దోషాలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మాఘమాసంలో నదీ స్నానానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మాఘమాసం అంతా స్నానం చేయలేకపోయినా చివరి రోజైన amavasya రోజు నది స్నానం ఆచరించిన అంతే ఫలితం ఉంటుంది. మాఘ స్నానం గురించి పద్మపురాణ అంతర్గతమైన కథ ఒకటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో వింధ్య పర్వత ప్రాంతంలో భృగు మహర్షి తపస్సు చేసుకుంటుండగా కరువు వచ్చింది. దీంతో ఆయన కైలాస పర్వత శ్రేణుల్లోని మణికూట పర్వతానికి వెళ్లి ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేయనారంభించారు. ఒకరోజు శార్దూల ముఖాకృతి కలిగిన ఒక వ్యక్తి జగదేక సుందరి వంటి స్త్రీతో కలిసి భృగు మహర్షి వద్దకు వచ్చారు. తాను సుముఖుడనే విద్యాధరుడినని, ఆమె నా ధర్మపత్ని అని భృగువుకు పరిచయం చేసుకున్నాడు. తామిద్దరంపై లోకాలకు వెళ్ళొస్తుండగా తనకు శార్దూల ముఖాకృతి వచ్చిందని, అసలు అదెందుకు వచ్చిందో కూడా తెలియదన్నాడు. తన వికార రూపం పోయేందుకు మార్గం చెప్పమని కోరాడు. భృగు మహర్షి దివ్య దృష్టితో ఏమి జరిగిందో తెలుసుకున్నారు.
విద్యాధర, నీవు కృతయుగంలో ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉన్నావు. ద్వాదశి రోజున స్నానం చేసి పాలన చేయవలసి ఉండగా తైలంతో అభ్యంగన స్నానం చేశావు. అందుకే నిన్ను ఈ దోషం వెంటాడుతోందని చెప్పాడు. జన్మ జన్మాంతరాలలో చేసిన ఏ చిన్న పాపమైనా దాని ఫలం అనుభవించక తప్పదని భృగువు తెలిపాడు. ఇది విన్న విద్యాధరుడు తనకు ఆ పాపం పోయే మార్గం తెలుపమని కోరడంతో, మాఘమాసంలో నదీ స్నానం చేస్తే నీకు ఈ వికృత రూపు పోతుందని భృగు మహర్షి అతనికి చెప్పాడు. భృగువు చెప్పినట్టుగానే విద్యాధరుడు మాఘమాసంలో నదీ స్నానం చేసి తన పూర్వ రూపాన్ని పొందాడు. కాబట్టి మాఘమాసంలో నదీ స్నానానికి అంతటి విశిష్టత ఉంది. మాఘమాసం అన్ని రోజులు స్నానాదులు చేయలేకపోయినా ముఖ్యమైన రోజులలో అంటే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, amavasya రోజులలో చేయాలి. అది కూడా కుదరని వారు magha amavasya రోజైనా మాఘ స్నానాన్ని ఆచరించాలి అని మహర్షి చెప్పారు. ఈ కథను బట్టి మాఘమాసంలో నది స్నానం చేస్తే మనకున్న పాప కర్మలు అన్ని నశించిపోయి అన్ని శుభాలు కలుగుతాయి అని తెలుస్తుంది. మరొక జ్ఞానార్థమైన కథ. ఈరోజు ఈ చిన్న జ్ఞానవర్ధకమైన కథను ఎవరైతే వింటారో వారికి మించిన అదృష్టవంతులు ఇక ఉండరు. ఈ కథలోని నీతిని మీరు గ్రహించి ఆచరిస్తే ఇక మీకు లేనిది అనేది ఉండదు. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం ఓ రాజు వేట కోసం అడవికి వెళ్ళాడు. దట్టమైన ఆ అడవిలో ఓ సాధువు చెట్టు కింద ధ్యానంలో నిమగ్నమై ఉండటం చూసి దగ్గరగా వెళ్ళాడు. ఆ ఋషిని చూసి వినయంగా ఇలా అడిగాడు, ఇంత దట్టమైన అడవిలో మీరు ఇలా ఒంటరిగా ఉన్నారు. రకరకాల క్రూర మృగాలు సంచరిస్తూ ఉన్నాయి. భయం అనిపించటం లేదా అని ఆ సాధువును అడిగాడు. ధ్యానంలో నుంచి తేరుకుంటూ సగం తెరిసిన కళ్లతో అతను ఇలా చెప్పాడు, నేను ఒంటరిని కాను, నా కుమారుడు, నా కుటుంబం నాతోనే ఉన్నారు కదా అన్నాడు. ఇక రాజుకు అనుమానం వచ్చింది. చుట్టూ కలియ చూశాడు. ఎవరూ కనిపించకపోవడంతో ఇలా అన్నాడు, స్వామి ఎవరూ లేరే, కుటుంబం అంటున్నారు, ఎక్కడా అని అడిగాడు. ఆ సాధువు శాంతంగా ఇలా అన్నాడు, మహారాజా, ప్రపంచంలో అన్ని వ్యక్తం కావాలన్న నియమం లేదు. కొన్నింటిని చూడగలుగుతాం, మరికొన్నింటిని చూడలేం అని అనగానే అర్థం కాని రాజు ఇలా అన్నాడు, నాకు బోధపడటం లేదు, మీరేమంటున్నారు? మీ కుటుంబాన్ని పరిచయం చేయండి అని అడిగాడు. తెలివిగా ఇక ఆ సాధువు ఇలా చెప్తున్నాడు, సహనం నా తండ్రి, క్షమ నా తల్లి, శాంతి నా తోడు, కరుణ అహింస నా సోదరి, పనులు జ్ఞానం నా ఆహారం. వీటితో బంధుత్వం కలిగి ఉన్నప్పుడు ఎవరికైనా భయం ఎలా కలుగుతుంది అని అనగానే రాజుకు ఆ మాటలు చిత్రంగా అనిపించాయి. ఇక ఆ సాధువు ఇలా చెప్పటం ప్రారంభించాడు.
ఎవరికైతే కోరికలు లాంటివి లేకుండా తటస్థంగా ఉంటారో, ఆత్మతో లీనమై ఉంటారో వారికి తత్వం బోధపడుతుంది. ప్రతి వ్యక్తికి రెండు కుటుంబాలు ఉంటాయి. ఒకటి వ్యక్తం, మరొకటి అవ్యక్తం. సాధారణంగా తండ్రి కానీ తల్లి కానీ కుటుంబ పెద్ద వీరంతా భౌతిక కుటుంబం. ఇక ఆధ్యాత్మికం విషయానికి వస్తే ఓర్పు అనేది కుటుంబం పెద్ద, ఇది ఎవరినైనా రక్షిస్తుంది. తొందరపాటు ఉండకూడదు. కష్టాలు వచ్చినప్పుడు ఓర్పుతో ఉండటం మంచిది. క్షమాగుణాన్ని తల్లితో పోలుస్తారు. ఓర్పునకు మారు పేరుగా భూమాతను చెప్తారు. ప్రతి ఒక్కరిని భూమి మాతృమూర్తిలా లాలిస్తుంది. ఎవరైతే ఆధ్యాత్మిక కుటుంబం కలిగి ఉంటారో వారు దేనికి భయపడనవసరం లేదు. ఓర్పు, క్షమాగుణం కలిగిన వారు, ముఖ్యంగా ఏ తప్పు చేయని వారు, దేనికి భయపడకపోగా ఒత్తిళ్లకు దూరంగా ఉంటారు. శాంతి ఒక తోడు నీడలా ఉంటుంది. అందుకే ఆనందం, ప్రశాంతత ఇక సత్యం కొడుకు. ఇక ఈ ప్రపంచంలో రక్షించేవి, సమస్యల్లో చిక్కుకోకుండా చేసేవి కరుణ, అహింస. ఇవి సోదరీమణులు. ఇవి కలిగి ఉన్నవారు మానసికంగా, శారీరకంగా కనీసం వాక్కు ద్వారానైనా ఎవరికీ హాని తలపెట్టరు. ఇక మానసిక నియంత్రణ, శక్తి అనేవి సోదరుడు లాంటివి. సోదరుడు ఎన్నో విషయాల్లో అండగా నిలుస్తాడు. నియంత్రణ లేని మనస్సు అనేక సమస్యలకు కారణం అవుతుంది. అలానే ఇంద్రియాల విషయంలోనూ వీటిని అదుపులో ఉంచుకుంటూ ఉపయోగించుకునే కళను అలవరుచుకోగలిగితే అధైర్యం దరిచేరదు. ఇలా ఆధ్యాత్మిక కుటుంబం కలిగిన వారు గొప్ప సంపన్నులు, అదృష్టవంతులు. భౌతిక కుటుంబం ఒక్కటే కలిగి ఉండి ఆధ్యాత్మిక కుటుంబం లేకపోతే జీవితంలో బాధలు, ఒత్తిళ్లు ఎదుర్కొనక తప్పదు. ఎందుకంటే సొంతం అనుకునే భార్య, పిల్లలు, సోదర సోదరీమణులు ఎవరిని పూర్తిగా విశ్వసించలేని పరిస్థితులు వస్తాయి. కాలానుగుణంగా ఏర్పడిన బంధుత్వాలు, సంబంధాలు పరిస్థితులు అనుకూలించకపోతే ఎవరికి వారు వదిలేసి వెళ్ళిపోవచ్చు. కాబట్టి కేవలం భౌతిక కుటుంబంపైనే ఆధారపడకుండా ఆధ్యాత్మిక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి. ఈ రెండు కుటుంబాలను ఎవరు బలంగా కలిగి ఉంటారో వారంత శక్తివంతులు, అదృష్టవంతులు మరొకరు ఉండరు అని ఆ సాధువు మహారాజుకు చెప్పగానే మహారాజుకు జీవిత సత్యం బోధపడి జ్ఞానోదయమైంది. ఈ చిన్న కథను మీ ఇంట్లో వారందరికీ వినిపించి జీవిత సత్యాన్ని తెలియజేయండి.